ఏం పని మీద ఉన్నావు, మళ్ళీ చేస్తాను. పని మీద బయట ఉన్నా.
ప్లాట్ చేసుకుని వచ్చినాం సార్.
నాకు కాదంటే
సార్ చెప్పండి సార్.
నిన్న మనము దాని ప్రకారం డేట్స్ ప్రకారం కట్టినాము. మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు డిఎస్పీ గారు కూడా మీకు మాట్లాడినారు. ఇంకా మనం ఏదన్నా ఉంటే మనకు సెక్షన్ కూడా ఆల్టర్ చేసుకుని స్టేట్మెంట్ మనం ఆల్టర్ చేసుకుని మనం చేద్దాం. మనం ఖచ్చితంగా అంటే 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 అలా అట్లా కాదు.
అవును సార్, ఇప్పుడు నిన్ననే కట్టాలి కదా సార్. ఇప్పుడు నిన్న జరిగింది నిన్న అన్నప్పుడు కాదు సార్. ఇప్పుడు సాక్ష్యాలు క్లియర్ గా ఉన్నాయి, సాక్షులు చెప్పే వాళ్ళు ఉన్నారు, ఊరంతా చెప్తున్నారు, ఆయన బాధపడింది అందరికీ తెలుసు, ఊరందరికీ తెలుసు.
మనకు మన మనకు అది అవన్నీ మనము లేదా ఇప్పుడు లేదా
కానీ మీరు మాత్రం నామకే వాస్తు చిన్న కేసు కట్టేసి వదిలేశారు సార్. ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
లేదా కాదు కాదు లేదు అసలు నేను పోయినా గౌతమ్, మీరు ఒక లేదా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మేము అదే అదే
ఏదన్నా కానీ లేండి సార్, ఏదన్నా కానీ లేండి సార్. కాదు సార్, త్రీ not six కట్టి త్రీ not six కట్టి తీసుకుంటాను సార్. మేము అప్పుడు మేము కూడా మేము మేము సైలెంట్ అయిపోతాం సార్.
అంటే మేము లే మేము స్టేట్మెంట్స్
ఇప్పుడు ఈ ఈ రిపోర్ట్ రావడానికి రెండు నెలల సమయం పడుతుంది. ఈ రెండు నెలల సమయం చెప్పి మీరు గ్రాప్ చేసి ఆయన వదిలేసి, అంటే ఊర్లో దళితులందరినీ వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చంపేస్తా ఉంటే, వాళ్ళ కోసం వాళ్ళు చచ్చిపోతా ఉంటే మీరు వాళ్ళ కోసం వాళ్ళకు ఇది మాట్లాడటం ఇదైతే కరెక్ట్ కాదు సార్.
లే అంటే అట్లేం లేదు.
నిజంగా మేము ఒప్పుకునేది లేదు సార్. రెడ్డప్ప నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి, రెడ్డప్ప నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి, రెడ్డప్ప నాయుడు వెంటనే అరెస్ట్ చేయాలి, రెడ్డప్ప నాయుడు వెంటనే న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి. సిఐ తాలూకా సిఐ తాలూకా సిఐ తాలూకా సిఐ తాలూకా సిఐ న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి, న్యాయం చేయాలి బాధిత కుటుంబానికి. We want, we want arrest చేయాలి రెడ్డప్ప నాయుడు వెంటనే, అరెస్ట్ చేయాలి రెడ్డప్ప నాయుడు వెంటనే, అరెస్ట్ చేయాలి రెడ్డప్ప నాయుడు వెంటనే, అరెస్ట్ చేయాలి రెడ్డప్ప నాయుడు వెంటనే. దేశంలో దళితుల ప్రాణాలకు విలువ లేదా? దేశంలో దళితుల ప్రాణాలకు విలువ లేదా? దేశంలో దళితుల ప్రాణాలకు విలువ లేదా? అరెస్ట్ చేయాలి రెడ్డప్ప నాయుడు వెంటనే. నరసింహుల మృతికి కారణమైనటువంటి రెడ్డప్ప నాయుడు వెంటనే, నరసింహుల మృతికి కారణమైనటువంటి రెడ్డప్ప నాయుడు వెంటనే. We want, we want suspend చేయాలి తాలూకా సిఐని వెంటనే, సస్పెండ్ చేయాలి తాలూకా సిఐని వెంటనే.